అందరికీ నమస్తే. Mega DSC 2025 merit list release అయిందండి. అఫీషియల్ వెబ్సైట్ అయిన apdsc.apcfss.in ఈ లింక్లో వెళ్ళారంటే మెసేజ్ డాష్బోర్డ్లో చూడండి, mega DSC merit list release వచ్చిందా, దీని మీద క్లిక్ చేయండి. సో మీకు రెస్పెక్టివ్ ఏ పోస్టు, మీరు పీఈటీనా, పీజీటీనా, లేకపోతే ఫిజికల్ ఎడ్యుకేషనల్ ట్రైనరా, ప్రిన్సిపల్లా, ఎస్ఏనా, ఎస్జిటి, టీజీటీ, సో మీది ఏదో ఆ రెస్పెక్టివ్ పోస్టు, మీరు ఏ స్టేటు జోన్, దాని రెస్పెక్టివ్ జోన్ సెలెక్ట్ చేశారంటే మీకు దాని మీద మీ డీటెయిల్స్ కనిపిస్తుందండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి క్లిక్ చేస్తాను, పీఈటీ హెచ్హెచ్ ఉంది, స్టేట్ మీద క్లిక్ చేస్తాను, ఒక పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. పీడిఎఫ్ ఓపెన్ అవుతుందండి. ఆ పీడిఎఫ్లో చూసారంటే మీ respective candidate ID, candidate name, father name, date of birth, gender, caste, EW in EWS or not, local or non local, ex service man, me total score ఏంటి, మీ ర్యాంక్ ఏంటి, పిహెచ్, ఈ అన్ని డీటెయిల్స్ చూసారంటే ఉంటుంది. కింద ఉన్నదంతా పర్సనల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి నేను హైడ్ చేస్తున్నాను. మీ రెస్పెక్టివ్ స్టేట్ జోన్ సెలెక్ట్ చేసుకొని మీ ర్యాంక్ చెక్ చేసుకోవచ్చు అండి. All the best everyone, thank you.